బుల్లితెర ప్రేక్షకుల favourite TV show Bigg Boss Telugu త్వరలోనే మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో 9వ సీజన్ సెప్టెంబర్ 7 లేదా 15వ తేదీ నుంచి ప్రారంభం కావచ్చునని తెలుస్తోంది. ఇప్పటికే కొత్త సీజన్ పై వరుసగా అప్డేట్స్ ఇస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్, 45 రా రెబల్స్, Agnipareeksha అంటూ ఈసారి ఏదో పెద్ద ప్లానే వేసింది బిగ్ బాస్ టీమ్. సీజన్ 9 ని సూపర్ హిట్ చేయడానికి, ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ ఇంకా పెంచడానికి కామన్ మ్యాన్ కోటా అంటూ తెగ అప్లికేషన్లను తీసుకుంటుంది బిగ్ బాస్ టీమ్. ఇందుకు తగ్గట్లే భారీగా రెస్పాన్స్ రావడంతో వీళ్ళ నుంచి 5గురిని హౌస్ లోకి పంపించాలని డిసైడ్ అయింది. ఇక వీళ్ళని సెలెక్ట్ చేసేందుకు అభిజిత్, Bindu Madhavi, Navdeep జడ్జీలుగా రంగంలోకి దింపారు. ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన ప్రోమో వచ్చిన విషయం తెలిసిందే. ఆగస్ట్ 22 నుంచి సెప్టెంబర్ 5 వరకు ప్రతిరోజు ఒక ఎపిసోడ్ చొప్పున Disney Plus Hotstar లో ఈ అగ్ని పరీక్షను స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అయితే ఇప్పటికే ఈ షూటింగ్ జరుగుతోంది. 45 మందిలో 15 మందిని ఎంపిక చేశారని వాళ్ళ పేర్లు కూడా లీక్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ 15 మందిలో ఇద్దరిని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. అది కూడా shocking elimination అనే చెప్పాలి. ఎందుకంటే Agnipareeksha ప్రోమోలో హైలైట్ అయిన వాళ్ళలో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఈ ప్రోమోలో స్టేజ్ మీద పుషప్స్ చేస్తూ పింక్ కలర్ డ్రెస్ లో కనిపించిన Swetha Shetty ని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. ఈ ప్రోమోలో రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి నీది అంటూ Bindu Madhavi అడిగితే నేను ఆడ Navdeep అంటూ శ్వేత చెప్పిన ఆన్సర్ బాగా హైలైట్ అయింది. చూడ్డానికి బాడీ బిల్డర్ లా ఉన్న శ్వేత యూకే నుంచి బిగ్ బాస్ కోసమే వచ్చిందట. ఈ అమ్మాయి ఎలిమినేట్ అయిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మరో ఎలిమినేషన్ అయితే షాకింగ్ అనిపిస్తోంది. ప్రోమో చివరిలో నేను ఒక ఫోటోగ్రాఫర్ని, traveller, bike rider, motor cycle rider, 21 kilometre blade marathon runner అంటూ ఓ దివ్యాంగుడు అందరినీ ఆకట్టుకున్నాడు. ఒక కాలు మాత్రమే ఉన్న అతని పేరు Prasanna Kumar. ఇతన్ని కూడా శ్వేతతో పాటు ఎలిమినేట్ చేసినట్లు తెలిసింది. నిజానికి ఇతను కనుక హౌస్ లోకి అడుగు పెట్టుంటే వేరే లెవెల్లో ఉండేది. కానీ మరి ఏమైందో ఏంటో కానీ అభిజిత్, Bindu Madhavi, Navdeep ఇతన్ని కూడా ఎలిమినేట్ చేశారు. ఎవరైతే వీళ్ళ నుంచి హౌస్ లోకి వెళ్తారనేది, టఫ్ కంటెస్టెంట్లు అవుతారనేది అనుకున్నారో వాళ్ళిద్దరూ ఎలిమినేట్ అవ్వడం మాత్రం ఆడియన్స్ కి షాక్ ఇచ్చేలానే ఉంది. దీన్ని బట్టి మరి Agnipareeksha ఎంత టఫ్ గా ఉందో, ముగ్గురు మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ల జడ్జిమెంట్ ఎంత టఫ్ గా ఉందో చూడాలి. బుల్లితెర ప్రేక్షకుల favourite TV show Bigg Boss Telugu త్వరలోనే మళ్లీ షురూ కానుంది. ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో 9వ సీజన్ సెప్టెంబర్ 7 లేదా 15వ తేదీ నుంచి ప్రారంభం కావచ్చునని తెలుస్తోంది. ఇప్పటికే కొత్త సీజన్ పై వరుసగా అప్డేట్స్ ఇస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్, 45 రా రెబల్స్, Agnipareeksha అంటూ ఈసారి ఏదో పెద్ద ప్లానే వేసింది బిగ్ బాస్ టీమ్. సీజన్ 9 ని సూపర్ హిట్ చేయడానికి, ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ ఇంకా పెంచడానికి కామన్ మ్యాన్ కోటా అంటూ తెగ అప్లికేషన్లను తీసుకుంటుంది బిగ్ బాస్ టీమ్. ఇందుకు తగ్గట్లే భారీగా రెస్పాన్స్ రావడంతో వీళ్ళ నుంచి 5గురిని హౌస్ లోకి పంపించాలని డిసైడ్ అయింది. ఇక వీళ్ళని సెలెక్ట్ చేసేందుకు అభిజిత్, Bindu Madhavi, Navdeep జడ్జీలుగా రంగంలోకి దింపారు. ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన ప్రోమో వచ్చిన విషయం తెలిసిందే. ఆగస్ట్ 22 నుంచి సెప్టెంబర్ 5 వరకు ప్రతిరోజు ఒక ఎపిసోడ్ చొప్పున Disney Plus Hotstar లో ఈ Agnipareeksha ను స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అయితే ఇప్పటికే ఈ షూటింగ్ జరుగుతోంది. 45 మందిలో 15 మందిని ఎంపిక చేశారని వాళ్ళ పేర్లు కూడా లీక్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ 15 మందిలో ఇద్దరిని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. అది కూడా shocking elimination అనే చెప్పాలి. ఎందుకంటే Agnipareeksha ప్రోమోలో హైలైట్ అయిన వాళ్ళలో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఈ ప్రోమోలో స్టేజ్ మీద పుషప్స్ చేస్తూ పింక్ కలర్ డ్రెస్ లో కనిపించిన Swetha Shetty ని తాజాగా ఎలిమినేట్ చేసినట్లు సమాచారం. ఈ ప్రోమోలో రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి నీది అంటూ Bindu Madhavi అడిగితే నేను ఆడ Navdeep అంటూ శ్వేత చెప్పిన ఆన్సర్ బాగా హైలైట్ అయింది. చూడ్డానికి బాడీ బిల్డర్ గా ఉన్న శ్వేత యూకే నుంచి బిగ్ బాస్ కోసమే వచ్చిందట. ఈ అమ్మాయి ఎలిమినేట్ అయిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మరో ఎలిమినేషన్ అయితే షాకింగ్ అనిపిస్తోంది. ప్రోమో చివరిలో నేను ఒక ఫోటోగ్రాఫర్ని, traveller, bike rider, motor cycle rider, 21 kilometre blade marathon runner అంటూ ఓ దివ్యాంగుడు అందరినీ ఆకట్టుకున్నాడు. ఒక కాలు మాత్రమే ఉన్న అతని పేరు Prasanna Kumar. ఇతన్ని కూడా శ్వేతతో పాటు ఎలిమినేట్ చేసినట్లు తెలిసింది. నిజానికి ఇతను కనుక హౌస్ లోకి అడుగు పెట్టుంటే వేరే లెవెల్లో ఉండేది. కానీ మరి ఏమైందో ఏంటో కానీ అభిజిత్, Bindu Madhavi, Navdeep ఇతన్ని కూడా ఎలిమినేట్ చేశారు. ఎవరైతే వీళ్ళ నుంచి హౌస్ లోకి వెళ్తారనేది, టఫ్ కంటెస్టెంట్లు అవుతారనేది అనుకున్నారో వాళ్ళిద్దరూ ఎలిమినేట్ అవ్వడం మాత్రం ఆడియన్స్ కి షాక్ ఇచ్చేలానే ఉంది. దీన్ని బట్టి మరి Agnipareeksha ఎంత టఫ్ గా ఉందో, ముగ్గురు మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ల జడ్జిమెంట్ ఎంత టఫ్ గా ఉందో చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.